ఈరోజు రాష్ట్రంలోని అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు గత ప్రభుత్వం ఆధ్వర్యంలో గత ఐదు సంవత్సరాల నుంచి వేతనాలు పెరగలేదు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలి, సుప్రీంకోర్టు డైరెక్షన్ మేరకు గ్రాట్యుటీ అమలు చేయాలని చెప్పేసి మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలి, ఇతర సమస్యలు పరిష్కారం చేయాలని నలభై రెండు రోజుల పాటు చారిత్రాత్మకమైన సమ్మె జరిగింది. ఆ సమ్మె ముగింపు సందర్భంగా అంగన్వాడీలకి జూలై నెలలో యూనియన్ల చర్చలకు పిలిచి వేతనాలు పెంచుతాను అని చెప్పేసి ఆ రోజు రాతపూర్వకమైన హామీ ఇచ్చారు. గత సమ్మె సందర్భంగా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రితో సహా మా ఐసిడిఎస్ మంత్రి గారితో సహా అందరూ అంగన్వాడీ టెంట్ల దగ్గరకు వచ్చి అంగన్వాడీలు డిమాండ్ చాలా న్యాయమైంది, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేస్తాము అని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు వచ్చి ఆరు నెలలు అయిపోయింది. ఈ ఆరు నెలల కాలంలో మేము అనేక సందర్భాల్లో ఈ ప్రభుత్వం కూడా వినతి పత్రాలు అందించాం, మంత్రులకు అందించాం, అధికారులకు అందించాం. కానీ ఈ రోజుకి కూడా మా సమస్య పరిష్కారం కాలేదు. మన బడ్జెట్ సమావేశాల్లోనైనా సమస్యలు పరిష్కారం అవుతాయి అని చెప్పేసి ఆశించాం, అది కూడా లేదు. అందుకని డిసెంబర్ పన్నెండో తారీఖున సమ్మె ప్రారంభించిన రోజు ఆ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఐసిడిఎస్ ప్రాజెక్టుల దగ్గర ధర్నాలు చేయాలి అని చెప్పేసి మూడు సంఘాల ఆధ్వర్యంలో నిర్ణయించడం జరిగింది. ఆ ధర్నాల్లో అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు అందరూ పాల్గొనాలని చెప్తున్నాం. రెండోది ప్రధానమైన డిమాండు, అంగన్వాడీ యూనియన్ల చర్చలకు పిలవాలి, వెంటనే వేతనాలు పెంచాలి అనేది, అట్లనే గ్రాట్యుటీ అమలు చేయాలి, ఈరోజు మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా మార్పు చేస్తూ వెంటనే జీవో ఇవ్వాలని, అట్లనే మట్టి ఖర్చులు ఎంత అన్యాయం అంటే కనీసం ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు పనిచేసిన అంగన్వాడీ వర్కర్లు సర్వీస్లో ఉండి చనిపోతే ఇరవై వేలు ఇస్తామని చెప్పారు. ఆ ఇరవై వేలు ఇవ్వటానికి కూడా ఈరోజు జీవో ఇవ్వటానికి ఎన్ని నెలలు పట్టిద్ది అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు మట్టి ఖర్చులు జీవో వెంటనే ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. ఈరోజు ఐసిడిఎస్ ఏర్పడి యాభై సంవత్సరాలు అయింది. ఈ యాభై సంవత్సరాల్లో కనీసం ఎటువంటి ఉద్యోగ భద్రత లేదు. ఇప్పుడు ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం మా వాళ్ళని పెట్టుకోవాలని చెప్పేసి రాజకీయ వేధింపులు. పల్నాడు జిల్లాలో అయితే అతి దుర్మార్గంగా కింద స్థాయి టీడీపీ కార్యకర్తలు భౌతిక దాడులు చేస్తూ ఉన్నారు. సెంటర్లో ఉండాలని బయటికి లాక్కొచ్చి మీరు మానుకోండి, మా వాళ్ళు పెట్టుకోవాలి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇలాంటి రాజకీయ వేధింపులు వెంటనే ఆపాలి అని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే ఈరోజు సంక్షేమ పథకాలు అందరికీ అమలు చేస్తారు. అంగన్వాడీలు అందరూ పేదవాళ్లే, మరి వీళ్ళకి ఎందుకు? మీరంతా ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పేసి సాధికార సర్వేలో వస్తుందంట. సాధికార సర్వేలో ఉన్న డిలీట్ చేయండి అని చెప్పే దానికోసం పదిసార్లు అధికారుల చుట్టూ కలవాల్సి వస్తుంది. డిలీట్ చేయడానికి ఎంత టైం పట్టిద్ది? అందుకని నిర్లక్ష్య ధోరణితోటి ఈరోజు అంగన్వాడీలు ఈరోజు ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. యాప్ల పేరుతోటి ఎప్పుడు ఏ యాప్ వస్తుందో తెలియదు, ఎప్పుడు ఏ రిపోర్ట్లు ఇవ్వాలో తెలియదు. ఈరోజు ఒక యాప్ పెడతారు, రేపటికల్లా రిపోర్ట్లు కావాలంటారు. ఒకటి కేంద్రం యాప్, ఒకటి రాష్ట్రం యాప్, ఇది పాల యాప్, ఇంకోటేమో బాల సంజీవని యాప్ అని రకరకాల యాప్లు. ఈ యాప్లన్నీ కలిపి ఒక యాప్ చేస్తామని చెప్పేసి చెప్పి ఇప్పటికి సంవత్సరంన్నర అయింది. సంవత్సరంన్నర నుంచి ఇంతవరకు యాప్లు ఏమీ మార్పులు చేయలేదు. అందుకని ఇన్ని ఇబ్బందులతోటి ఈరోజు అంగన్వాడీలు సెంటర్లు నడుపుతూ ఉన్నారు. ఇన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నా పెట్టుబడులు అంగన్వాడీలు పెడతా ఉన్నారు. కనీసం నెల నెల బిల్లులు ఎవరు, అద్దెలు ఎవరు? వేతనాలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాస్త ఇస్తుంది, సంతోషమే. కానీ పెట్టుబడులు కూడా సెంట్రల్ నిర్వహణ పెట్టాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అందుకని ప్రభుత్వం వెంటనే ఆలోచన చేసి అంగన్వాడీ యూనియన్ల చర్చలు పిలిచి వేతనాలు పెంచాలి, లేకపోతే మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Subbaramma, A P Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సిఐటి అనుబంధం.
మరి నలభై ఐదు నుండి యాభై సంవత్సరాలు అయింది స్త్రీ శిశు సంక్షేమ శాఖలో అతి తక్కువ గౌరవ వేతనాలు.
మా దాంట్లో ఫోటో తీసావా?
స్టార్టింగ్లో నూట ఇరవై ఐదు రూపాయలు టీచర్లకి, అరవై రూపాయలు హెల్పర్లతో మొదలుపెట్టి నేటికి యాభై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో నేటికి వర్కర్లకు పదకొండు వేల ఐదు వందల రూపాయలు, హెల్పర్లకు ఏడు వేల రూపాయలు ఇస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం పదహైదు సంవత్సరాల నుండి ఒక్క రూపాయి గౌరవ వేతనం పెంచలేదు. రాష్ట్ర ప్రభుత్వం ఐదు సంవత్సరాల నుండి ఒక్క రూపాయి గౌరవ వేతనం పెంచలేదు. ఐదు సంవత్సరాల నుండి అనేక సందర్భాల్లో డీజిల్, గ్యాసు, పెట్రోలు, మరి నిత్యావసర సరుకులన్నీ ధరలు పెంచిన సందర్భంలో మరి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో అనేక పర్యాయములు మంత్రులను కలిసినప్పటికీ జగన్మోహన్ రెడ్డిని కల్పించడానికి వీలు పడదని కలవకపోయిన సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్ష అరవై వేల మంది వర్కర్స్, హెల్పర్సు, మినీ టీచర్లంతా కూడా రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లో సుదీర్ఘమైన స్ట్రైక్ జరిపిన సందర్భంలో నాలుగైదు సార్లు అర్ధరాత్రి పన్నెండు గంటల దాకా చర్చలు జరిపి కూడా చర్చలన్నీ విఫలమయ్యాయి. మరి ఆ చర్చల్లో ఒప్పుకున్నటువంటి నిబంధనావళిని ఈ రోజు వరకు కూడా అమలు చేయకపోగా వచ్చిన గవర్నమెంట్ కూడా అనేక పర్యాయములు ఇప్పటికే ఐదారు సార్లు వినతి పత్రాలు ఇచ్చి ఉన్నాము. నిన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో వర్కర్ల, హెల్పర్ల, మినీ టీచర్ల వేతనాలకు సంబంధించి ఎలాంటి డెసిషన్ తీసుకోలేదు మరి కూటమి గవర్నమెంటు. అయినా మంత్రివర్యులకు, సంబంధిత అధికారులకు వినతి పత్రాలు ఇచ్చి ఉన్నాము. మా సమస్యలు జూలైలో పరిష్కరిస్తామన్నారు, ఇంతవరకు మా ఊసెత్తలేదని చెప్పాము. అయినా వాళ్ళు కూడా తిరస్కరించారు. మరి ఇప్పటికైనా సరే మూడు సంఘాల నేతలను పిలిపించి మా ప్రధానమైన సమస్యలు నాలుగే: గౌరవ వేతనాలు పెంపు, మరి గ్రాడ్యుయేట్ ఇంప్లిమెంటేషను, మరి స్వచ్ఛందంగా రిజైన్ చేసి వెళ్ళేటోళ్ళకు కూడా గ్రాడ్యుయేట్ ఇంప్లిమెంటేషన్ చేయాలని, యాప్స్ అన్ని సవరించాలని, మరి మినీ టీచర్లను మెయిన్ టీచర్స్ గుర్తించాలని, ఈ నాలుగు ప్రధానమైన డిమాండ్స్ సీఎం గారు త్వరలో మరి ఆత్మవిమర్శ చేసుకొని మా సమస్యలు వెంటనే పరిష్కరించాలి. లేని పక్షంలో డిసెంబర్ పన్నెండో తేదీ స్ట్రైక్ స్టార్ట్ చేసి కరెక్ట్ సంవత్సరమైన సందర్భంలో డిసెంబర్ పన్నెండో తేదీ నుండి కూడా ప్రాథమికంగా ఉద్యమం మొదలు పెడుతున్నాము. ఆ రోజు జిల్లా హెడ్ క్వార్టర్లో మొత్తం ఐసిడిఎస్ ప్రాజెక్టులు ఉన్న చోట్లంతా వర్కర్స్, హెల్పర్స్ అంతా కూడా ధర్నా చేస్తున్నాము. అంతలోపు మా సమస్యలు పరిష్కరించాలని అధికారులను, మంత్రివర్యులను, సీఎం గారిని వేడుకుంటున్నాం. Lalitha, Andhra Pradesh anganwadi workers helpers association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఏఐటీసీ అనుబంధం.
ఓకే.
నా పేరు విఆర్ జ్యోతి, ఏపీ ప్రగతిశీల Anganwadi workers and helpers union I F T U అనుబంధం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. రెండు వేల ఇరవై మూడు డిసెంబరు పన్నెండు నుంచి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియు మూడు సంఘాల ఆధ్వర్యంలో సంయుక్తంగా నలభై రెండు నలభై రెండు రోజుల పాటు సుదీర్ఘంగా సమ్మె చేసి సాధించుకున్నాము. ఏమీ సాధించుకోలేదు మేము. మా యొక్క డిమాండ్స్ అయితే ఒకటి పరిష్కారం అయ్యాయి, అంతేగాని మేము మా యొక్క డిమాండ్స్ ఏమంటే అంగన్వాడీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు గ్రాడ్యుయేట్ అమలు చేయాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి మినీ సెంటర్లన్నీ కూడా మెయిన్ సెంటర్లుగా మార్చాలని చెప్పి పదే పదే హెల్పర్లకు ప్రమోషన్స్ విషయంలో కానీ ఇతరితర సమస్యలన్నీ కూడా డిమాండ్స్ పెట్టడం జరిగింది. కానీ ఆ ప్రభుత్వం ఖచ్చితంగా చర్చలకు ఇన్వైట్ చేసి జనవరి ఇరవై రెండో తేదీ మినిట్స్ కాపీలో పొందుపరిచారు. ఖచ్చితంగా జూలై నుంచి కూడా రెండు వేల ఇరవై నాలుగు జూలై నుంచి కూడా వాటిని ఖచ్చితంగా పరిశీలించి పరి పరిష్కారం చేస్తామన్నారు. కానీ అప్పుడు సమ్మెలో భాగంగా మన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకమునుపు కూటమి ప్రభుత్వం ముందు నారా లోకేష్ బాబు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, సమ్మెలో అన్ని చోట్లకి వచ్చి పలకరించి ఆప్యాయంగా అమ్మ మీకు వేతనాలు పెంచుతాము, గ్రాడ్యుయేట్ అమలు చేస్తాము, మా ప్రభుత్వం మూడు నెలల్లో మీ సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్పారు. కానీ ఐదు నెలలు అయిపోతుంది, ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించి మా యొక్క సమస్యల్ని పరిష్కరించలేదు. ఇప్పటికే మూడు సంఘాల ఆధ్వర్యంలో నాలుగైదు సార్లు కలిసి మా సమస్యలు పరిష్కరించండి అని చెప్పి చెప్పడం జరిగింది అధికారులకి, కానీ ఏమీ పట్టించుకోవడం లేదు. కాబట్టి వెంటనే అంగన్వాడీ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలి, అంగ మినీ అంగన్వాడీ వర్కర్లందరినీ మెయిన్ సెంటర్లుగా మార్చాలి, గ్రాడ్యుయేటీ అమలు చేయాలి, అంగన్వాడీ కేంద్రాలకు నాణ్యమైనటువంటి ఫుడ్ సప్లై చేయాలి, యాప్లన్నీ రద్దు చేసేసి ఒక యాప్గా పెట్టాలి, అలాగే మొబైల్స్ అన్నీ కూడా కొత్తవి ఇవ్వాలి. రాజకీయ వేధింపులు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్ల పైన ఉన్నాయి, అవన్నీ కూడా నిరోధించి ఒక చట్టాన్ని తీసుకురావాలి. అలాగే హెల్పర్ల విషయంలో నలభై ఐదు నుంచి యాభై సంవత్సరాలకు జీవో వచ్చింది ప్రమోషన్స్, కానీ దానికి నిర్దిష్టమైనటువంటి ఇదైతే రాలేదు. ఇంకా కూడా చాలా మెయిన్ సర్వీస్ని బట్టి వేతనాలు ఇవ్వమని చెప్పి మేము అడుగుతున్నాము. సర్వీస్ ముప్పై సంవత్సరాలు ఉండే ఆమెకు ఒకే వేతనమే, ఐదు సంవత్సరాలు నిన్న చేయని ఆమెకు ఒకే వేతనంగా ఉంది. అలాగే ఇంక్రిమెంట్స్ కూడా ఐదు సంవత్సరాలకు ఒకసారి ఇంక్రిమెంట్స్ ముందు ఇస్తా ఉన్నారు. ఆ ఇంక్రిమెంట్స్ కూడా ఐదు సంవత్సరాలకు ఒకసారి ఇంక్రిమెంట్స్ కూడా ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి కోరుతున్నాము. అలాగే అంగన్వాడీ కేంద్రాల్లో లబ్ధిదారులకు నెల నెల కూడా మనకు వచ్చే సెంటర్లు సక్రమంగా అందడం లేదు, స్టాక్ ఏవి కూడా ఇవన్నీ ఒకేసారి ముప్పై ఒకటి లోపల అందేటట్లు చూడాలని చెప్పి టీఏ బిల్స్ పెండింగ్ ఉన్న వాటికి కూడా బడ్జెట్ కేటాయించాలని, అలాగే నెల నెల ఈవెంట్స్ చేస్తున్న వాటికి కూడా బడ్జెట్ కేటాయించాలని, హౌస్ రెంట్స్ నెల నెల రావడం లేదు, దానికి కూడా వచ్చే వేతనంలో మినీ వాళ్ళు మెయిన్ వాళ్ళు వచ్చే జీతం అరాకొరా జీతంతో ఇబ్బందులు పడుతున్నాము. సంక్షేమ పథకాల్లో అంగన్వాడీ వర్కర్లకు, మినీ అంగన్వాడీ హెల్పర్లకు ఖచ్చితంగా కూడా మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించేంత వరకు ఈ యొక్క సంక్షేమ పథకాల్లో మా అందరికీ కూడా లబ్ధి చేకూరే విధంగా ఈ యొక్క ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. That main anganwadi ఉద్యోగులకు వెంటనే వేతనాలు పెంచాలి, గ్రాడ్యుయేట్ అమలు చేయాలి, మినీలు మెయిన్ చేయాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయకపోతే ఈ నె ఈ నెల డిసెంబర్ పన్నెండో తేదీ ఒక సంవత్సరం అయిపోయింది మేము సమ్మె చేసి, ఇప్పుడు రెండో సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఖచ్చితంగా మూడు సంఘాలు సిఐటియు, ఏఐటీసీ, ఐఎఫ్టియు మూడు సంఘాల ఆధ్వర్యంలో కూడా మళ్ళీ మేము ప్రాజెక్టు స్థాయిలో, జిల్లా స్థాయిలో మా యొక్క పోరాటానికి వెళ్తామని చెప్పి ఈ యొక్క ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.